నాన్న, ఈరోజు నువ్వు ఎంత ఏడ్చి కూడా ప్రయోజనం లేదు. ఒకవేళ నువ్వు ఏడ్చినా, ప్రాధేయపడినా, వెంపర్లాడినా, నువ్వే పదిసార్లు తిరిగినా నీకు విలువ ఉండదు, గుర్తింపు ఉండదు, ప్రేమ ఉండదు, ఏమి ఉండదు. ఎందుకంటే నీతో అవసరం అయిపోయింది. కాబట్టి ఈ రోజు నువ్వు ఎంత వెంపర్లాడినా కూడా ప్రయోజనం లేదు. కాబట్టి నువ్వు వద్దు అనుకున్న వాళ్ళు, నీతో నాకు ఎటువంటి పని ప్రమేయం లేదు అనుకునేటటువంటి వాళ్ళు, ఈ రోజున నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయి చక్కగా ఉంటున్నటువంటి వాళ్ళని ఉండనివ్వండి, వాళ్ళని సంతోషంగా ఉండనివ్వండి. మీకు తెలిసినప్పుడు మీరెందుకు ఉక్రోషపడతారు మిమ్మల్ని వదిలేసి బాగున్నారని? మీకు కావాల్సింది ఏంటి చెప్పండి? మిమ్మల్ని ఎంతగా ప్రేమించినటువంటి వాళ్ళు, మీరంటే ఎంతో ఇష్టం అనుకునే వాళ్ళు ఈరోజు మిమ్మల్ని కాదనుకుని వెళ్ళిపోయినప్పుడు మీరు మాత్రం వాళ్ళని స్వచ్ఛంగానే ప్రేమించారు కదా, స్వచ్ఛంగానే ఇష్టపడ్డారు కదా. అటువంటిప్పుడు వాళ్ళు మిమ్మల్ని వద్దు అనుకుని వెళ్ళిపోయినప్పుడు మీరు వాళ్ళ మీద ఉండేటటువంటి ప్రేమకు చిహ్నంగా వాళ్ళని సంతోషంగా ఉండనివ్వండి. వాళ్ళు సంతోషంగా ఆనందంగా ఉండడమే మీకు కూడా కావాల్సినది కదా. కానీ మీరు భగవంతుని మాత్రం ఒకటి కోరుకోండి. ఈ ఈ రోజున ఉన్న పళంగా భగవంతుడు ప్రత్యక్షం అయిపోతే కనుక భగవంతుడు మళ్ళీ ఇలాంటి వాడి కళ్ళల్లో నా మనసును కానీ, నా యొక్క ప్రేమను కానీ, నా యొక్క పేరును కానీ మళ్ళీ తలిచేలా మాత్రం చెయ్యకు, ఆ ఒక్క ఉపకారం చేసి పట్టని చెప్పి భగవంతుని వేడుకోండి.